అందరికి నమస్కారం నా పేరు ప్రసాద్ చిగునీశెట్టి అల్లు అర్జున్ ఈ వీడియో సినీ నటుడు సొంత ఆర్మీ కలిగిన అల్లు అర్జున్ గారి కోసం నమస్కారం అల్లు అర్జున్ గారు పుష్ప ఒకటి సినిమా మీకు తెలిసే మీరు మీరే నటించారు కదా ఒకసారి గుర్తు చేస్తున్నాను ఆ సినిమాకి టిక్కెట్ రేట్లు ఆంధ్రప్రదేశ్లో ఎంత అన్నారు తెలంగాణ గురించి నేను మాట్లాడి ఎందుకంటే తెలంగాణలో వైసీపీ ప్రభుత్వం లేదు జగన్మోహన్ రెడ్డి సీఎం గా లేడు మీ ఫ్రెండ్ ఎవరో శిల్పారెడ్డి శిల్పా రవిరెడ్డి ఎవరు ఉన్నారో ఆయన తెలంగాణలో పోటీ చేయలేదు తెలంగాణ టాపిక్ నాకు అనవసరం ఆంధ్ర గురించి మాట్లాడతాను పుష్ప ఒకటి వన్ సినిమాకి ఎంత రేట్లకైతే టిక్కెట్లు అమ్మారో అంతే అంతేవేట్లకి ఆంధ్రప్రదేశ్లో పుష్ప టూ టిక్కెట్లు కూడా అమ్మాలి ఎందుకంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏమైతే ఉందో అది మేము పోరాడి తీసుకొచ్చిన ప్రభుత్వం దానిలో నీది ఏ విధమైన పాత్ర లేదు కనీసం వైసీపీ ప్రభుత్వాన్ని టిక్కెట్ రేట్లు ఎందుకు తగ్గించాలని నువ్వు గాని మీ నాన్న గాని మీ గాని అక్కడికి నీ భార్య ఫ్రెండ్ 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 మొగుడు గాని ఎవరు కూడా ప్రశ్నించలేదు ఈ ప్రభుత్వాన్ని మీ కుటుంబం నుండి ఎవరు మాట్లాడలేదు పోనీ నీ ఆర్మీ అల్లు అర్జున్ ఆర్మీ అంటారు చూడు ఆర్మీ రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డితో వైసీపీ నేతలు యుద్ధం చేయలేదు టిక్కెట్ల వేట దగ్గర నుంచి టిక్కెట్ రేట్ల విషయంలో గత ప్రభుత్వాన్ని ప్రశ్నించింది పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించింది నాని హీరో నాని ప్రశ్నించాడు అలాగే కాంప్రమైజింగ్కి వెళ్ళి చిరంజీవి గారు ప్రభాస్ గారు అలాగే నిర్మాత మన మన దర్శకులు రాజమౌళి గారు మహేష్ బాబు గారు అలాగే ఆర్ నారాయణమూర్తి గారు వీళ్ళందరూ కూడా ఒక కాంప్రమైజింగ్ త్వరలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడారు మరి నువ్వు ఏమైపోయారు ఆ రోజు నాడు నువ్వు బహిరంగంగా ప్రశ్నించలేకపోయావు కనీసం ఆ రోజు చిరంజీవి గారితో పాటు కూడా నువ్వు వెళ్ళలేకపోయావు ప్రభాస్ గారితో పాటు వెళ్ళలేకపోయావు ఆ రోజు చిరంజీవి గారు ప్రభాస్ గారు మహేష్ బాబు గారు రాజమౌళి గారు మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లోకి వెళ్ళారు ఆయన సొంత ఇంట్లో కూర్చున్నాడు కదా సీఎం ఆఫీస్ చేసుకుని నడుచుకుంటూ వెళ్లారు అగ్ర సినీ నటుడు ఒకప్పుడు ఏలినోళ్ళు ఒకప్పుడు వాళ్ళ వైభవం ముందు వాళ్ళ క్లేజు ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆకు ముక్కలాంటాడు అంటాడు పులివెందులో దందాలు చేసుకున్న కుటుంబం ఇది ముగ్గురాయగనుల్లో హత్యలు చేసుకుంటూ ఆక్ర ఆక్రమం చేసుకున్న కుటుంబం ఏది అటువంటి కుటుంబం వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నడిపించాడు మెయిన్ రోడ్ నుంచి లోపలికి అయినా సరే నేనేంటి జగన్మోహన్ రెడ్డి ఏంటి మా స్థాయి ఏంటని ఆ రోజు ప్రభాస్ గారు అనుకోలేదు మహేష్ బాబు మహేష్ బాబు గారు అనుకోలేదు చిరంజీవి గారు అనుకోలేదు తల ఉంచుకుని వెళ్లి ఆయనతో మాట్లాడి ఎందుకంటే ఆ స్థానంలో ముఖ్యమంత్రి అనే స్థానంలో కూర్చున్నాడు ఆ ముఖ్యమంత్రి స్థానానికి విలువ ఉంది జగన్మోహన్ రెడ్డి విలువ లేకపోయినా కూడా ఆ ముఖ్యమంత్రి స్థానానికి విలువ ఇచ్చి అవమానాన్ని దిగమింగుకుని అవమానాన్ని భరించి ఆ రోజు ఆ పెద్దలు వెళ్ళి టిక్కెట్ల రేట్లకి మాట్లాడొచ్చాను అయినా కూడా పెద్దగా ఉపయోగం లేదు దాని గురించి ఏదో తూతు మంత్రం ఏదో ఒక జీవో ఇచ్చి ఏదో పెంచినట్టుగా ఏదో ఆయన కంట ఎందుకంటే కంటి తుడుపు చర్యలాగా చేసి వదిలేసాడు మరి మేము మేము పోరాడాం సినీ నటులు కొంతమంది పోరాడారు నువ్వేం చేశావు వైసీపీ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి వైసీపీ ప్రభుత్వం ప్రచారం చేశావు అదేమంటే నా నా భార్య స్నేహితురాలి భర్త నా అన్న వాళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్తాను అన్నావు సరే ఇప్పుడు నాన్న వాళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్తావు కదా నువ్వు ప్రచారం చేసిన అభ్యర్థి గెలిచుండి ఆ ఒక్క సీటే కీలకమైంటి ప్రభుత్వం ఏర్పాటుకి వైసీపీ కూటమి వచ్చిన సమానంగా వచ్చి ఒక్క సీటు తేడా ఉన్నప్పుడు ఆ ఒక్క సీటే నంద్యాల సీట్ అయిందనుకో వైసీపీ ప్రభుత్వం ఈరోజు వచ్చేది మరి నీ టిక్కెట్ల విషయం ఏంటి మరి నువ్వు ఒక అభ్యర్థిని గెలిపించుకుంటా ప్రయత్నం చేసావు కదా ఎంతకైనా వెళ్ళావు కదా ఒకవేళ ఆ అభ్యర్థితోనే వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు ఉంటే ఈ రోజు టికెట్లు వేట్ల పరిస్థితి నీకు అందుకే నేను డిమాండ్ చేస్తున్నాను నీకు నైతిక అర్హత లేదు మేము పోరాడి తీసుకొచ్చిన ప్రభుత్వం మేము పోరాడాం ఐదేళ్ల పాటు మేము బూతులు తిన్నాము దెబ్బలు కాశాము పోలీస్ కేసులు ఎదుర్కొన్నాము నేను వ్యక్తిగతంగా లాయర్ నోటీసులు ఇంటికి వచ్చినాయి లాయర్ నోటీసులు నాలాంటి వాళ్ళు ఇంటికి వచ్చినాయి ఇళ్ల మీద దాడి చేయడానికి వచ్చారు ఫోన్ చేసి బెదిరించారు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ లో హోటల్ ఆపేశారు పవన్ కళ్యాణ్ గారిని హైదరాబాద్ లో విమానాశ్రయంలో ఆపేశారు ప్రత్యేక విమానం వెళ్ళడానికి వీళ్ళేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అర్ధరాత్రి పూట ఆంధ్ర బోర్డర్ నందిగా మన ఆపేశారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన బాల గురించి నిండు అసెంబ్లీలో ప్రజా దేవాలయమైన అసెంబ్లీలో మాట్లాడారు సభలో లేని వ్యక్తుల గురించి ప్రస్తావించి అసభ్యంగా మాట్లాడారు పూతులు కాసాము తిట్టులు తిన్నాము మేమే కాదు చిన్న బచ్చా కాళ్ళ నేనంతా పవన్ కళ్యాణ్ గారికి తప్పలేదు లోకేష్ గారికి తప్పలేదు చంద్రబాబు నాయుడు గారికి తప్పలేదు కాకినాడ ఎమ్మెల్యే దోగంపుటి చంద్రశేఖర్ రెడ్డి అయితే ఏకంగా లాభాషతోనే ఇష్ట రాజ్యంగా పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడారు ఇన్ని దెబ్బలు తిన్నాం బూతులు కాశాం మా పార్టీల అధినేతల దగ్గర నుండి కార్యకర్తల వరకు పోలీసులు పోలీస్ కేసులు ఎదుర్కొన్నాం చంద్రబాబు నాయుడు గారు వెళ్లారు పవన్ కళ్యాణ్ గారిని ఓట్ల బంధించేశారు కారు కార్ నుంచి బేటీ రాకూడదన్నారు ఎంత నిర్బంధాన్ని మేము ఎదుర్కొన్నాం ఎన్ని అవమానాలు మేము ఎదుర్కొన్నాం మేము ఎంత దిగమింగుకున్నాం పోలింగ్ బూతుల దగ్గర మేము ఎంత కష్టపడ్డాం ఇళ్లలోంచి ఆడబిడ్డలు కూడా మా ఇళ్లలోంచి ఎన్ని పోలింగ్ బూత్ నిలబడి ఓట్లు వేయించారు ప్రతింటికి తిరిగారు మా కష్టం అది ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం మా కష్టం కళ్ళ నిలిపెట్టుకుని చెప్తున్నాను ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం మా కష్టం ఇది మేము కష్టపడ్డాం మేము అవమానాలు భరించాం మా నేతలు మా నేత పవన్ కళ్యాణ్ గారు అవమానాలు భరించారు దిగమింగుకున్నాం హోటల్ మీద కూర్చోబెట్టారు మమ్మల్ని విమాన ఆపేశారు హోటల్ ఆపేశారు అర్ధరాత్రి పూట వేలాది కార్యకర్తలు వైజాగ్ లో వైజాగ్ మోహోటల్ హోటల్ బంధిస్తే పవన్ కళ్యాణ్ వేలాది కార్యకర్తలు వెళ్ళి అర్ధరాత్రిపోట నిద్రాహారాలు మాని మా నాయకుడు మేము కాపాడుకున్నాం చంపేసేవాళ్ళు లేకపోతే అరెస్ట్ చేసి ఎన్నో కుట్రలు చేశారు మా నాయకుడి మీద మా నాయకుడిని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు అభిమానులు మేము పార్టీ కార్యకర్తలు మేము అండగా ఉన్నాం నిలబడ్డం లక్షలాదిగా వేలాదిగా ఆయన ఎక్కడుంటే అక్కడ ఉన్నాం నందిగామ నేషనల్ జాతీయ రహదారి మీద నందిగామ దగ్గర ఆపేస్తే మా కార్యకర్తలు వేలాదికి వెళ్ళిపోయారు జాతీయ రహదారి మొత్తం బ్లాక్ అయిపోయింది ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది క్లియర్ చేయండి అని చెప్పేసి అంత దిగ్బంధం మేం చేశాం ఈ రోజు వచ్చి తేరగా అప్పనంగా మా ప్రభుత్వ ఫలాల్ని మా కష్టం దొబ్బేత వన్ రేట్లుగా నీ మీ మాగమ్మొచ్చారు కదా ఏదో పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పేసి నీ మామ ఊపుకుంటూ వచ్చాడు కదా ఎక్కడ సచ్చాడు ఆ రోజు నా మామ మీ మామ ఎక్కడ సచ్చాడు మీ మామ ఆ రోజు నాడు మా భీములా నాయకు సినిమా టికెట్లు పది రూపాయలు పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కమ్మినప్పుడు ఎక్కడ సచ్చాడు మీ మామ ఏమైపోయాడు మీ మామ నీ కుటుంబం అంతా ఏమైపోయింది మీ నాన్న ఏమైపోయాడు ఒక్కడొచ్చాడు మీ కుటుంబం నుంచి అదేమంటే ఆర్మీ ఉంది నాకు బొచ్చుంది బొగడుందా ఏమైంది నీ ఆర్మీ రోజు నాడు మాది ఆర్మీ అంటే మాది ఆర్మీ నీకు దమ్ముంటే ఒక్కసారి చూడు పవన్ కళ్యాణ్ గారి నందిగామ నుండి అర్ధరాత్రి ఇప్పుడు పన్నెండు గంటలకి విజయవాడ వచ్చారు ఎలా వచ్చా తెలుసా విజయవాడ వెళ్లడానికి వీలు లేదన్న పోలీసులే వారి వాహనంలో ఎక్కించి తీసుకొచ్చారు వస్తున్నప్పుడు నిండు వర్షంలో కుర్రోళ్ళు బైకులు వేసుకొచ్చారు అది ఆర్మీ అంటే అది ఆర్మీ అంటే ఒక్కసారి చూడు ఆర్మీ అంటే ఎలా వండుతా మేము నిలబడ్డాం సైనికులం జన సైనికులు నిలబడ్డాం వేలాది మంది అది మా ఆర్మీ ఆర్మీ ఉంది అది ఉంది ఇది ఉంది మా ప్రభుత్వ ఫలాన్ని నా కష్టాన్ని ఇదో దొబ్బి తింటాకొచ్చా తేలగా మా రాష్ట్రంలో చెయ్యి పిలిచాయి పుష్ప వన్ అట్లా పిలిచాయి ఇదో పుష్ప వన్ లో క్లైమాక్స్ లో కదా డ్రాయ్ మీద కొడతావు కదా ఇది సార్ దమ్ అని కొట్టు విజయవాడ నడిబొడ్డుకొచ్చి వచ్చి అమరావతికి వచ్చి డ్రాయర్ మీదే పుష్ప చూపించాక డ్రావర్ మీద ఉంది కదా తీసి డ్రాయింగ్ మీద కొట్ట ఇది సార్ నా దమ్ము ఇది నా దమ్ము నీ వైసీపీ ఏదో సపోర్ట్ చేశా నా మిత్రుల కోసం సపోర్ట్ చేశా ఆ వైసీపీ పెట్టిన టిక్క రేట్లకు అమ్ముతాను ఇది నా దమ్మని కొట్టా కొట్టి చూపించు నేసం మెరే మను చూపించుకో మేము పోరాడి తీసుకొచ్చిన ప్రభుత్వం మీద కాదు ప్రభుత్వ ఫలాలు సినిమా రంగానికి అందాల్సి నీకు కాదు మహేష్ బాబు గారికి అందాలి ఇటువంటి సూపర్ సార్ కృష్ణ కొడుకు అండి ఆయనకేం తక్కువ సూపర్ సార్ కృష్ణ కొడుకు అండి ఆయనకేం తొక్క అండి ఎందుకు కావాలి తాడేపల్లి ఎందుకు రావాలి మెయిన్ రోడ్ నుంచి ఎందుకు నడిచెల్లాలి ప్రభాస్ గారు ఏం తొక్కవండి ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఆ నాన్న పన్ని మాసం ముత్తాతల తాతలు బ్రిటిష్ వాళ్ళకి పన్నీ మాసం అమ్ముకున్న రోజుల్లోనే వేలా దకరాలు అండి నసాపు వెంకేశూ మొగల అంతా వందలు వేలా దశకే ఆసగులా అండి అసలు ఆయనకేం పట్టిందండి ఎందుకు వెళ్ళారు సినీ సినీ రంగం కోసం కదా చిరంజీవి గారు ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లోనే అగ్రనుడ్డు దేశంలో అప్పట్లోనే కోటి రూపాయలు తీసుకున్న వ్యక్తి ఒక సినిమాకి ఆయనకేం పట్టిందండి రాజమౌళి గారు ఏం పట్టి ఆయనకేం పట్టింది రాజమౌళి గారు ప్రపంచం గుర్తించింది కదా ప్రపంచం గుర్తించింది ఆయన తీసిన మనకి ఆ సినిమాకి ఇది ఆస్కార్ స్థాయిలో అవార్డులు వచ్చినాయి జూరీలు వచ్చినాయి జాతీయ స్థాయిలో సూపర్ హిట్ అయిపోయిన సినిమా బహుబలి